సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు ఎంతమందికి ఇచ్చారు? ప్రభుత్వానికి నిరంజన్ రెడ్డి ప్రశ్న. దేశంలో రైతులను హోల్సేల్గా మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది అన్నారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. రైతు బంధు, రైతు రుణమాఫీ ఏమైందో చెప్పాలన్నారు. ఏ రోజు ఎంతమంది రైతుల ఖాతాల్లో నిధులు జమ చేశారో వివరాలు ఎందుకు విడుదల చేయడం లేదన్నారు నిరంజన్ రెడ్డి. రైతు బంధు సాయం మొదలుపెట్టి 20 రోజులు గడిచిన ఎకరా రైతు ఖాతాలో కూడా డబ్బులు జమ కాలేదన్నారు. రాష్ట్రంలో ఎంతమంది రైతుల దగ్గర వరి ధాన్యం కొనుగోలు చేసి బోనస్ క్వింటాకు 500 ఇచ్చారో చెప్పాలన్నారు. డిసెంబర్ 9 నాటికే రైతుల ఖాతాల్లో జమ చేస్తామన్న రైతు బంధు నిధులు ఏమయ్యాయో చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు బంధు విషయంలో బీఆర్ఎస్ పారదర్శకంగా వ్యవహరించిందని వివరించారు. రైతులను కాంగ్రెస్ మోసం చేస్తుంటే మేధావులు ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. నిరంజన్ రెడ్డి బియ్యం, నిత్యావసర అవసరాల ధరలు భారీగా పెరిగిపోయాయన్నారు. ఇప్పటికైనా మేధావులు స్పందించాలని డిమాండ్ చేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.